Hello hi guys, Pawan Kalyan గారి hari hara veeramallu సినిమా అందరూ చూశారు కదా. ఒకవేళ ఎవరైనా చూడకుంటే వెంటనే వెళ్ళి చూసేయండి. మూవీ చాలా బాగుందండి. కానీ ఇంత మంచిగున్న సినిమాని ఎందుకు ఇంతలా నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు అన్నది అస్సలు అర్థం కావడం లేదు. పలాని దగ్గర గ్రాఫిక్స్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని వెతుక్కుంటూ చూస్తే ఏ మూవీ అయినా ఎలా నచ్చుతుంది చెప్పండి భయ్యా. సినిమాని సినిమాలో చూస్తేనే ఆ సినిమాలో ఎంత దమ్ముందన్నది అర్థమవుతుంది. అది మానేసి అక్కడ బొక్క పెట్టారు, ఇక్కడ ఒక సీన్ ని చెడమింగారు అని వెతుక్కునేటప్పటికే మీకు టైం సరిపోతే మూవీని ఇంకేం ఎంజాయ్ చేస్తారు చెప్పండి. అయినా బయట మాట్లాడుకుంటున్నట్లు మరీ అంత వేస్ట్ మూవీ అయితే కాదండి. నేను ఆల్రెడీ రెండు సార్లు చూసా, ఒక దగ్గర కూడా నాకు బోర్ కొట్టిందే లేదు. ఇక గ్రాఫిక్స్ విషయం అంటారా, అది కూడా మరీ ఎగతాళి చేసే అంత బొక్కేమీ కాదు. చాలా మూవీస్ కన్నా బెటర్ గానే ఉంది. అయినా ఆదిపురుష్ లాంటి కళాఖండాన్నే తట్టుకున్న మనం ఈ hari hara veeramallu movie ఎంత చెప్పండి. దాంతో పోలిస్తే ఏకముక్క లాంటిది ఈ మూవీ. మరి ఈ మూవీని ఇంత నెగిటివ్ చేయడానికి కారణాలు చాలా ఉన్నాయండి. అటు రాజకీయాలు కావచ్చు, ఇక్కడ ఎగనిస్ట్ గా ఉన్న హీరోస్ కావచ్చు, ఇలా రెండు పక్కల నుంచి దాడి చేసి ఇలాంటి మంచి మూవీకి కలెక్షన్స్ రాకుండా చేస్తున్నారు. కొంతమంది డబ్బులకు ఆశపడి చేస్తుంటే ఇంకొంతమంది పగతో చేస్తున్నారు. ఎలా చేసినా మూవీని తొక్కేద్దామనే గట్టి ప్రయత్నం అయితే జరుగుతుంది. లేదంటే మన టాలీవుడ్ లో వచ్చిన భారీ డిజాస్టర్ మూవీస్ కే సెకండ్ డే రోజు eighty four percentage collections drop అవ్వలేదండి. మరి ఈ మూవీకి ఎంతలా డ్రాప్ అయ్యిందంటే అక్కడే అర్థమవుతుంది ఈ సినిమా మీద ఎంత కుట్ర జరుగుతుంది అన్నది. మరి ఇంత కుట్ర జరగడానికి కారణం వైసీపీ పార్టీ అండ్ కొంతమంది టాప్ హీరో ఫ్యాన్స్. ఈ ఫ్యాన్ వార్స్ గురించి కొంచెం పక్కన పెట్టేయండి, ఎందుకంటే అవి ఎప్పుడు ఉన్నవే, దాన్ని మనం తప్పుపట్టలేం. కానీ ఈ వైసీపీ పార్టీ చేస్తున్న కుట్ర మాత్రం మామూలుది కాదు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి డబ్బులకి కొదవలేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని పీక్కుతిని సంపాదించుకున్న డబ్బంతా ఇప్పుడు ఈ విధంగా యూజ్ చేస్తున్నారు. అది కూడా ఎలా అంటే మాలాంటి చిన్న యూట్యూబర్స్ కి ఇరవై నుంచి ముప్పై వేల వరకు లంచం ఇచ్చి వాళ్ళతో మెగా ఫ్యామిలీ హీరోస్ నుంచి వచ్చిన ఏ మూవీకైనా ఫుల్ గా నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారంట. ఒకవేళ మాలాంటి యూట్యూబర్స్ వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఆశపడకుండా జెన్యున్ గా రివ్యూస్ ఇస్తుంటే వాళ్ళపై స్ట్రైకులు వేయించి ఛానల్ ని క్లోజ్ చేయిస్తున్నారంట. అందుకే చాలా మంది యూట్యూబర్స్ భయపడిపోయి వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని ఇలా మెగా హీరోస్ మూవీస్ పై నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. మొన్న రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీ కూడా చేయాల్సిన దానికంటే ఎక్కువ ట్రోల్ చేసి మూవీని ఫ్లాప్ చేశారు. ఇప్పుడు hari hara veeramallu మూవీ విషయంలో కూడా సేమ్ అలానే చేస్తూ కామన్ ఆడియన్స్ ని థియేటర్ కి రాకుండా చేస్తున్నారు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే జనాలు కూడా సొల్లు చెప్పే ఎదవల మాటలు విని థియేటర్స్ కి వెళ్లడం మానేస్తున్నారండి. అయినా ఒకరికి మూవీ నచ్చలేదంటే మనకి ఆ మూవీ నచ్చదని ఏంటండి గ్యారంటీ? వాడికి నచ్చని మూవీస్ ఎన్నో మనకు నచ్చుతుంటాయి కదా. ఆ విధంగా ఆలోచించి మూవీస్ కి వెళ్ళాలి గానీ రివ్యూ చూసి మూవీస్ కి వెళ్లకుండా ఉండిపోవడం అన్నది చాలా మూర్ఖత్వం. ఎందుకంటే ఒకడికి ఆ మూవీ నచ్చలేదంటే వేరే వాళ్ళకి గ్యారంటీగా నచ్చుతుంది. వాడి మైండ్ సెట్ కి మీ మైండ్ సెట్ కి చాలా తేడాలు ఉంటాయి కదా. ఈ విషయాన్ని ఇకపై గమనించుకొని ఎవరి రివ్యూస్ ని అంత బుర్రకెక్కించుకోకండి. ఎందుకంటే ఫలానా వాడు చెప్పాడని ఇలాంటి మూవీస్ కి వెళ్ళకపోతే ఇలాంటి మంచి మంచి మూవీస్ ని థియేటర్ లో చూసే అవకాశం కోల్పోతారు. అసలుకే పవన్ కళ్యాణ్ గారు మహా అయితే ఇంకో ఐదు నుంచి ఆరు సినిమాలు మాత్రమే తీస్తారు. తర్వాత ఆయన తీస్తారో లేదో కూడా తెలియదు. మరి అలాంటి స్టార్డమ్ ఉన్న హీరో మూవీస్ కి తప్పకుండా మనం థియేటర్ కి వెళ్లే చూడాలండి. ఎందుకంటే టీవీలో మొబైల్లో చూసేదానికంటే థియేటర్ లోనే భలే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఏ సీన్ అయినా మనం దగ్గరుండి చూస్తున్నంత ఫీల్ కలుగుతుంది థియేటర్ లో చూస్తే. లేదు మేము ఈ సొల్లుగల మాటే వింటాం, వాళ్ళు చెప్పిందే చేస్తాం అని మీరు అంటారా? అది మీ కర్మ, దాన్ని మనం ఏం చేయలేమంటే. నేను చెప్పాల్సింది అయితే చెప్పాను, తర్వాత మీ ఇష్టం అండి. సరే మరి ఉంటాను, బాయ్ గాయస్. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, సరేనా? అంతవరకు మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. సరే మరి bye guys, take care, thank you for watching my video.